అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం తేవారం శ్లోకాలలో ప్రస్తావించబడిన అత్యంత ప్రాచీనమైన శైవక్షేత్రాన్ని చూస్తాము. 6వ శతాబ్దం నుంచి 11వ శతాబ్దాల మధ్యకాలంలో తమిళనాడుకు చెందిన వివిధ కవులచే శివుణ్ణి స్తుతిస్తూ రచించిన శ్లోకాలతో 12 భాగాలుగా సంకలనము చేసిన గ్రంథాన్ని తిరుమురై అంటారు. ఈ తిరుమురై గ్రంథములోని మొదటి 7 భాగాలను తేవారం అంటారు. ఈ తేవారంలోని శ్లోకాలను తిరు జ్ఞాన సంబంధర్ నాయనారు, అప్పర్ నాయనారు మరియు సుందరమూర్తి నాయనార్లు రచించగా వాటిని సేకరించి తేవారముగా నంబియార్ నంబి క్రోడీకరించారు. ఈ శ్లోకాలలో ప్రస్తావించబడిన 276 శివక్షేత్రాలను పాడలపెట్ర స్థలాలంటారు. ఈ పాడలపెట్ర స్థలాల గురించి నాయనార్లు స్తుతించేటప్పుడు ఆ శ్లోకాలలో ప్రస్తావించబడిన సమీపంలోని శివాలయాలను తేవారం వైపు స్థలాలంటారు. ఈ తేవారం వైపు శివాలయాలు భారతదేశంలో చాలా ప్రాంతాలలో విస్తరించి ఉన్నాయి. ఈ ఆలయాలు కూడా పాడలపెట్ర స్థలాలంత ప్రాచీనమైన శక్తివంతమైన శైవ క్షేత్రాలు. ఈ వీడియోలో మనం 203 తేవారం వైపు శైవ క్షేత్రాలలో 60వ శివక్షేత్రమైన తమిళనాడు రాష్ట్రంలో mayiladathurai పట్టణానికి సుమారు 21 కిలోమీటర్ల దూరంలో mamakudi ప్రాంతంలో గల శివలోకనాథుల ఆలయాన్ని చూస్తాము. ఈ ఆలయంలోని మహాశివుడిని శివలోకనాథుడు అని, పార్వతీమాతను శివగామి సుందరి అని పిలుస్తున్నారు. అప్పర్ నాయనార్ యొక్క శ్లోకాలలో 6వ తిరుమురై 71వ పద్యములోని 3వ పాటలో ఈ ఆలయ ప్రస్తావన ఉన్నందువలన ఈ ఆలయము తేవారం వైపు స్థలంగా గుర్తింపు పొందినది. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము చోళుల కాలములో పునర్నిర్మించబడి అభివృద్ధి పరచబడినది. ఈ ఆలయానికి సుమారు 7 కిలోమీటర్ల దూరంలో 276 పాడలపెట్ర స్థలాలలో 165వ శివక్షేత్రమైన తిరుకడయూరులోని అమృత కడేశ్వర ఆలయము కలదు.
హిందూ పురాణాల ప్రకారం క్షీరసాగరాన్ని మథనం చేసినప్పుడు వెలుపలకొచ్చిన అనేక పవిత్ర వస్తువులతో పాటు లక్ష్మీదేవి కూడా ఉద్భవించింది. లక్ష్మీదేవి కొంతకాలం పాటు ఈ ప్రాంతంలో ఉన్నది. అందుకే ఈ ప్రాంతాన్ని ఒకప్పుడు మూకుడి, లక్ష్మీపురము మరియు తిరుమలకుడి అని పిలిచేవారు. ప్రస్తుతము మామకుడిగా పిలుస్తున్నారు. ఎటువంటి ప్రధాన రాజగోపురం లేని ఈ ఆలయము ఒక ప్రాకారము, 2 ఎకరాల విస్తీర్ణము కలిగి తూర్పు ముఖముగా కలదు. ఈ ఆలయము లోపల మహామండపము, అర్ధమండపము మరియు గర్భగుడులను చూడవచ్చు. గర్భగుడి ప్రాకారములో దక్షిణామూర్తి, దుర్గామాత యొక్క విగ్రహాలు కలవు. ఈ ఆలయ వెలుపలి ప్రాకారములో వినాయకుడు, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యం స్వామి, చండికేశ్వరుడు, గజలక్ష్మి యొక్క మందిరాలు కలవు. ఈ ఆలయం ఉన్న ప్రదేశము లక్ష్మీదేవి నివాస స్థలము కనుక ఇక్కడికొచ్చే భక్తులు తమకు ఐశ్వర్యాన్ని, సుఖవంతమైన జీవితాన్ని ప్రసాదించమని కోరుకుంటుంటారు. ఈ ఆలయానికి రావాలనుకునే భక్తులు సిర్కాలి నుంచి తిరుకడయూరు లేక నాగపట్నం వెళ్లే బస్సునెక్కి కిడంగల వద్ద దిగి సుమారు 3 కిలోమీటర్ల దూరంలోని ఈ ఆలయానికి ఆటోలో చేరవచ్చు. ఈ ఆలయం ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 11 గంటల వరకు, సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు తెరిచి ఉంటుంది. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన మామకుడిలోని శివలోకనాథుల ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయంలోని విశేషాలను మీకు అందించడం దైవకార్యంగా భావిస్తూ మీ.